పాలపర్తి జ్యోతిష్మతి గారు,
వచ్చారండి.
మీరు ఒక దత్తపది ఇవ్వండమ్మా.
అవ్వ, అమ్మ, తల్లి, మాత. అమ్మని గురించి పద్యం.
అమ్మ అమ్మ
అవ్వ, అవ్వ, అమ్మ, తల్లి, మాత.
అవ్వ అవ్వంచు పిల్వగా ఆదరించి, అవ్వ అవ్వంచు పిల్వగా, అవ్వ అవ్వంచు పిల్వగా ఆదరించి,
అవ్వ అవ్వంచు ఆదరంబుగా పిలువ.
అవ్వ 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 అంచు పిల్వగా ఆదరించి, అవ్వ అవ్వంచు పిల్వగా ఆదరించి. చిన్నప్పుడు అమ్మ కూడా పలకలేకపోతే అవ్వు అవ్వు అవ్వ అవ్వ ఏదో అంటాడు కదా, దానికే ఆమె చాలా మురిసిపోతుంది తల్లి. అవ్వ అవ్వంచు పిల్వగా ఆదరించి.
అవధాని గారు, మీకు దత్తపదులు ఇస్తున్నారు, మీరు పూరిస్తున్నారు. అట్లానే ఒక మాస్టరు పిల్లవాళ్ళని అడిగారట, రెండే రెండు, ఒరే వాస్తవం భ్రమ, మీరంటే పద్యాల్లో చెప్పారు, వాళ్ళ మాటల్లో చెప్పమన్నారు. ఒరే వాస్తవం భ్రమ, ఈ రెండింటిని ఉపయోగించి రెండు మాటలు చెప్పండి రానంగానే ఒకళ్ళు లేచి చెప్పాట, మీరు పాఠం చెబుతున్నది వాస్తవం, మేము వింటున్నాం అన్నది మీ భ్రమ అన్నాడు.
మేము వింటున్నది భ్రమ. తర్వాత వాడి జీవితం భ్రమ కాదా?
పాఠం వినని వాడి జీవితం భ్రమ అవుతుంది.
భ్రమ అవుతుంది సార్ చివరికి.
సార్ చెప్పండి.
అవ్వ అవ్వంచు పల్గగా ఆదరించి, పాల బువ్వల తినిపించు పసిడి మాత, పాల బువ్వల తినిపించు పసిడి మాత.
పాల బువ్వల
మాత వచ్చింది, అమ్మ తల్లి ఉన్నాయి ఇంకా,
వా అమ్మ తల్లి జ్యోతిష్మతి గారు, అమ్మ తల్లి ఇంకా రెండు ఉన్నాయి మీ
అవి రెండు తర్వాత వస్తాయి. మేడం గారు జ్యోతిష్మతి గారు అవ్వ, అమ్మ, తల్లి, మాత ఈ నాలుగు పదాలు ఇచ్చారు.
గారు.
ఇందులో అవ్వ మాత అయిపో అవ్వ మాత అయిపోయినాయి, అమ్మ తల్లి ఉన్నాయి. అమ్మయని పిల్వ ప్రేమించు అమృతమూర్తి, అమ్మయని పిల్వ ప్రేమించు అమృతమూర్తి, అమ్మయని పిల్వ ప్రేమించు అమృతమూర్తి, karuna చూపించు నా తల్లి కల్పవల్లి, karuna చూపించు నా తల్లి కల్పవల్లి.
అమృతమూర్తి karuna
తల్లి కూడా వచ్చింది. karuna చూపించు నా తల్లి కల్పవల్లి.
తొమ్మిది శ్రీ పాలపతి జ్యోతిష్మతి గారు.
అమ్మ అవ్వ, అమ్మ అవ్వ తల్లి మాత. ముందు జ్యోతిష్మతి గారిదే చెప్పాలి.
జ్యోతిష్మతి అండి తొమ్మిది తొమ్మిది జ్యోతిష్మతి అండి.
కాకపోతే ఏమైందంటే కొంచెం వెందు వెనుక ముందు వచ్చారు.
ఆ దగ్గర తర్వాత
అమ్మ అవ్వ మాత తల్లి, అవ్వ అవ్వంచు, అవ్వ అవ్వంచు పిల్వగా ఆదరించి పాల బువ్వను పెట్టెడు పసిడి మాత. ఒక అవ్వ ఒక మాత వచ్చింది.
పాల బువ్వను తినిపించు పసిడి మాత, అమ్మయని పిల్వ అమ్మయని పిల్వ ప్రేమించు అమృతమూర్తి, karuna కురిపించు karuna కురిపించు నా తల్లి కల్పవల్లి.
Right right right.